తేదీ రెండు వేల ఇరవై ఏడు వైటి ఇరి రాశి ధనుస్సు, లగ్నం చంద్ర రాశి. వన్ జ్యోతిష నేపథ్యం: ఈరోజు గురువు ధనుస్సుపై సక్రియంగా ప్రభావం చూపిస్తున్నారు. ఇది సాంస్కృతిక, ఆధ్యాత్మిక అభివృద్ధికి అవకాశ కలిగిస్తుంది. వంద ఉద్యోగం, వ్యాపారము: మీ అభ్యాసాలు, ఉత్సాహం ఈరోజు కొత్త అవకాశాలను తెస్తున్నాయి. ప్రయాణాలు లేదా బహిర్గత కార్యక్రమాల్లో పాల్గొనడం ద్వారా వృత్తి అభివృద్ధి సాధ్యమే. మూడు డబ్బు ఆర్థిక స్థితి: ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. పొదుపు అలవాట్లు మరియు ప్రణాళికలు పాటిస్తే లాభం జరుగుతుంది. పెద్ద ఖర్చులు తలపెట్టకండి. మనో సంబంధాల్లో ఓపిక అవసరం. కుటుంబ సభ్యుల మధ్య ఓ చిన్న అపార్థం పరిగణనీయంగా మారకూడదు. కలిసి సమయం కేటాయించడం మంచి అనుబంధం పెంచుతుంది. ఐదు ఆరోగ్యం: శారీరక శక్తి నిలకడగా ఉంటుంది, కానీ మితమైన శారీరక వ్యాయామం, మంచి ఆహారం పాటించండి. గుండె, జీర్ణ వ్యవస్థపై కొద్దిగా జాగ్రత్త అవసరం. ఈ రోజుకు శుభకార్యం పరిహారం: గురువారాన్ని వ్రతం.